ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. బాబాగారు సాక్షాత్తు రామచంద్రుని అవతారమే అని చెప్పి నిర్ధారించి ఒక అద్భుతమైన అష్టకాన్ని రచించారు ఉపాసని బాబా. సదా సత్స్వరూపం. ఈరోజు గురువారం దాన్ని శ్రవణం చేద్దాం. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భవద్ధ్వాంత విధ్వంసమార్తాండమేడ్యం మనోవాగతీతం మునిర్ధ్యానగమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణత్వా నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భవంబోధిమాగ్నార్థితానాం జనానాం స్వపాదాశ్రితానాం స్వభక్తిప్రియానాం సముద్ధారణార్థం కలౌ సంభవంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అనేకాశ్రితా తర్కలీలా విలాసై సమావిష్కృతే శాన భాస్వత్ప్రభావం అహం భావహీనం ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సతాం విశ్రమారామమేవాభిరామం సదా సజ్జనై సంస్తుతం సన్నమద్భిః జనామోదదం భక్తభద్రప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవము రామ మేవావతీర్ణం భవద్దర్శనాత్ సంపునీత ప్రభోహం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఆకారము లేనటువంటి నిరాకార పరబ్రహ్మము ఆ రోజు ఈ భూమి మీద రామచంద్రుడిగా ఎలా అవతరించిందో, ఈరోజు అదే సాక్షాత్తు పరబ్రహ్మ సాయినాథుడిగా షిరిడిలో అవతరించిందని సాక్షాత్తు మెహర్ బాబా గారి గురువైనటువంటి ఉపాసని బాబా చెప్పడం అనేది బాబా గారి గొప్పతనాన్ని కనుగొనాలంటే ఎంతో యోగ్యత ఉండాలి. ఆ యోగ్యత వారికి ఉంది కాబట్టి అంత గొప్పగా దర్శించి చెప్పారు సాయిరాం.